జై శ్రీరామ్. Bhanu టాక్స్కి స్వాగతం. ట్రంప్ ట్వీట్ ద్వారా పాక్ భారత్ మధ్య సీజ్ ఫైర్ జరిగినట్టుగా మనం నిన్నటి నుంచి చూస్తున్నాం. కానీ అది కేవలం 3 గంటలు మాత్రమే కొనసాగింది. ఆ తర్వాత మళ్ళీ యథావిధిగా పాక్ కవ్వింపు చర్యలు చేయడం, భారత్ దానికి ప్రతిదాడి చేయడం. మరి ఏం జరుగుతుంది అసలు అంటే, భారత్ ఎక్కడా కూడా తన స్టాండ్ నేను పూర్తిగా విరమించుకున్నాను, లేదా పాకిస్తాన్ని క్షమించేశాం, మేము చేయాలనుకున్నది చేసేసాం అన్న ప్రకటన ఎక్కడా కూడా భారత్ చేయలేదు. ఉల్టా భారత్ స్పష్టంగా ప్రతి తీవ్రవాద చర్యను మేము యుద్ధంగా చూస్తాం ఇక నుంచి అని ఒక పెద్ద స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదో సరే ఏదో ఒక తీవ్రవాద చర్య జరిగితే అది ఒక టెర్రరిస్ట్ చేసిన చర్యగా గతంలో భావించే విధానం ఉండేది ప్రభుత్వాల్లో. కానీ ఇప్పుడు మోడీ ప్రభుత్వం చాలా క్లియర్గా నిన్న ప్రకటన చేసింది ఏంటంటే, ఎటువంటి తీవ్రవాద చర్య అయినా కూడా, ఇన్సిడెంట్ అయినా కూడా దాన్ని మేము ఒక యుద్ధంగానే పరిగణిస్తాం, అంతే విపరీతంగా దాని రియాక్షన్ ఉంటుంది అని ప్రకటన చేయడం జరిగింది. దీని ఉద్దేశం మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ భారత ప్రభుత్వం స్టాండు ఈ ప్రకటనలో చాలా స్పష్టంగా ఉన్నది. ఎందుకంటే పాకిస్తాన్ మళ్ళీ మళ్ళీ ఈ పని చేస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ దగ్గర ఈరోజు నలుగురు, ఐదుగురు, 100 మంది, 1000 మంది కాదు, లక్షలాది మంది తీవ్రవాదులు మదర్సాలో తయారై ఉన్నారు. వాళ్ళు మత మౌఢ్యంతో ఊగిపోతూ ఉన్నారు. వాళ్ళు ఎవరు కూడా ఈరోజు ఇది కాల్పుల విరమణ జరగాలి, మనం శాంతియుతంగా బతకాలి, అభివృద్ధి చెందాలి అన్న భావన వాళ్ళలో లేదు. వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ శాంతిని కొనసాగనివ్వరు వాళ్ళు. ఎందుకంటే ఈ భౌతిక ప్రపంచం వాళ్ళకు సంబంధం లేదు. వాళ్ళకి ఎంతసేపు స్వర్గానికి పోవడం, మత యుద్ధం చేయడం, స్వర్గానికి పోవడం, స్వర్గంలో పోయి 72 మంది కన్యలతో ఎంజాయ్ చేయడం, ఇదే వాళ్ళ మైండ్లో ఉన్నది. దాన్ని పూర్తిగా నమ్ముతూ ఈరోజు లక్షలాది కోట్లాది మంది పాకిస్తాన్ మదర్సాల్లో మతమౌఢ్యంతో మతాన్ని మెదడులోకి ఎక్కించుకొని కూర్చొని ఉన్నారు. ఇది అంత ఈజీగా ఏదో ఒక అమెరికా లేదా చైనా మధ్యవర్తిత్వం చేస్తే ఇదేదో ఆగుతుంది అన్నది చాలా తప్పు. భారత్ కూడా ప్రతి నిమిషం యుద్ధ సన్నద్ధత కొనసాగిస్తుంది. ఉదయం నుంచి కూడా వరుసగా సమావేశాలు జరుగుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా మనం ఈ వీడియో చేస్తున్నప్పుడు కూడా భారత ప్రధాని ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్ చీఫ్లు మరియు chief of defence staff తో కూడా గంటల తరబడి సమావేశాలు వరుసగా నిర్వహిస్తూనే ఉన్నారు. మన బ్రహ్మోస్ మిజైల్కు లక్నో దగ్గర ఒక టెస్ట్ రేంజ్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది రాజ్నాథ్ సింగ్ గారు. మరోవైపు ఒక పెద్ద యుద్ధ వాహన నౌకని ఈరోజు భారత్ నేవీలోకి ప్రవేశపెడుతుంది. అంటే మనం ఎక్కడ కూడా మన యుద్ధ సన్నద్ధతను తగ్గించుకోలేదు, యుద్ధ తయారీ విషయంలో మనం ఆగలేదు. ఈ విషయాన్ని అందరం మనం అర్థం చేసుకొని భారత ప్రభుత్వం సరైన నిర్ణయం తీసుకొని దీనికి ఒక మంచి ముగింపు ఇస్తుందని, భవిష్యత్ భారత్ పౌరులకు ఈ యుద్ధం ద్వారా మేలు జరుగుతుందని మనం ఆశిద్దాం. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.